సూపర్ స్టార్ మహేష్ రాజమౌళి కాంబో సినిమా ఎప్పుడు మొదలవుతుందా అని ఆడియన్స్ అంతా ఆసక్తిగా ఉన్నారు. గుంటూరు కారం తర్వాత మహేష్ చేస్తున్న ఈ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండబోతోందని తెలుస్తోంది. ఫారెస్ట్ అడ్వెంచర్ మూవీగా వస్తున్న ఈ సినిమాలో కాస్టింగ్ ఎవరన్నది చూడాలి. అయితే ఈ సినిమాకు సంబంధించిన వర్క్ షాప్ ని త్వరలో సిద్ధం చేస్తున్నారు. రాజమౌళి ఈ సినిమా కథ రాసుకున్నప్పుడే 3 భాగాలు తీసేలా చేస్తున్నారట. మహేష్ బాబు రాజమౌళి సినిమా ఒక పార్టీగా కాదు, కనీసం 2 భాగాలుగా కాదు, ఏకంగా 3 భాగాలుగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. అయితే కథలో 3 భాగాలు కూడా 3 డిఫరెంట్ స్టేజ్లలో ఆడియన్స్ కి మిరిమిట్లు గొలిపేలా ఉంటాయని తెలుస్తోంది. ఈ సినిమాకు గ్రాఫిక్స్ విషయంలో కూడా చాలా పెద్ద ప్లాన్ ఉందట. తెలుస్తున్న సమాచారం ప్రకారం మహేష్ బాబు రాజమౌళి సినిమా 1000 కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తారని తెలుస్తోంది. సినిమా అంతా కూడా భారీ కాన్వాస్ తో రాబోతోంది. తప్పకుండా సినిమా ఊహించుకున్న దానికన్నా వేరే లెవెల్లో ఉంటుందని అంటున్నారు. అయితే జక్కన్న ప్రస్తుతం సినిమాలో మిగతా కాస్ట్ని ఎంపిక చేసే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా కథా నేపథ్యం అంతా కూడా ఆఫ్రికన్ ఫారెస్ట్ అని తెలుస్తోంది. సినిమాలో మహేష్ లుక్ వెరైటీగా ఉండబోతోంది. తప్పకుండా ఈ సినిమా ఆడియన్స్ కి ఒక మంచి విజువల్ ట్రీట్ అందించేలా ఉంటుందని తెలుస్తోంది. మహేష్ కూడా ఈ సినిమాకు తన 3 ఏళ్ల డేట్స్ ఇచ్చినట్టు టాక్. బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి చేస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి మరి. ఈ సినిమాకు టెక్నికల్ టీం విషయంలో కూడా రాజమౌళి ప్లానింగ్ వేరే లెవెల్లో ఉందని తెలుస్తోంది.